Thank you. చాలా రోజులు అయింది ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి. సార్ thank you Ravi గారు, అంటే పిలిచినందుకు. మీ వల్ల నేను అశ్వత్ని కలవగలిగాను ఈరోజు. Actually Pradeep sir, like I'm very big big fan of your writing and direction, me acting కానీ అంతా. అంటే యూత్ మైండ్ అలా మీ అంత అర్థం చేసుకొని లవ్ టుడేలో బ్యూటిఫుల్గా రాశారు. చాలా పెద్ద ఫ్యాన్ అండి. ఇక్కడ చాలా మీకు ఒక ఫ్యాన్ బేస్ ఉంది అండ్ ఆ సినిమా ఇక్కడ చాలా బాగా ఆడింది. హోప్ ఇక్కడ కూడా Return of the Dragon blockbuster అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మైత్రి చేతిలో ఉందంటే ఇంకా బెస్ట్ రిలీజ్ బ్లాక్ బస్టర్ పక్కా. అండ్ ట్రైలర్ నాకు విపరీతంగా నచ్చింది. అండ్ డైలాగ్స్ రాసిన కృష్ణ నాకు చెప్పాడు సూపర్ వచ్చింది సినిమా అని. అంటే నాకు ఈ సినిమా జెన్యూన్గా మనస్ఫూర్తిగా ఆడాలి అని ఎందుకు కోరుకుంటానంటే, బేబీ రిలీజ్ అయినప్పుడు ఆ టైంలో డైరెక్టర్గా అంటే ఎవరో కొంతమంది మాత్రం ఫోన్ చేసి అప్రిషియేట్ చేసిన వాళ్ళలో ఫస్ట్ అంటే మొదటి 2-3 రోజుల్లో ప్రదీప్ గారు, అశ్వత్ కాల్ చేసి సినిమా ఎంత బ్యూటిఫుల్ ఉంది అనేది చెప్పాడు ఆ టైంకి. అంటే తను ఆల్రెడీ అప్పటికి ప్రూవ్డ్ డైరెక్టర్. సో అర్థమైపోతుంది అంటే ఒక డైరెక్టర్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు తను. ఎప్పుడూ కలవలేదు, చెన్నైకి వెళ్ళినప్పుడు కూడా. ఈసారి నేను కలవడం చాలా ఆనందంగా ఉంది బ్రదర్. అండ్ తెలుగులో మీరు ఆల్రెడీ డెబ్యూ చేశారు, ఇది ఆల్రెడీ ఒక హిట్ కొట్టున్నారు, ఒక బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ, అనుపమ గారికి, హీరోయిన్ అందరికీ all the best. Thank you so much. Thank you. చాలా రోజులు అయింది ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి. సార్ thank you Ravi గారు, అంటే పిలిచినందుకు. మీ వల్ల నేను అశ్వత్ని కలవగలిగాను ఈరోజు. Actually Pradeep sir, like I'm very big big fan of your writing and direction, me acting కానీ అంతా. అంటే యూత్ మైండ్ అలా మీ అంత అర్థం చేసుకొని లవ్ టుడేలో బ్యూటిఫుల్గా రాశారు. చాలా పెద్ద ఫ్యాన్ అండి. ఇక్కడ చాలా మీకు ఒక ఫ్యాన్ బేస్ ఉంది అండ్ ఆ సినిమా ఇక్కడ చాలా బాగా ఆడింది. హోప్ ఇక్కడ కూడా Return of the Dragon blockbuster అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మైత్రి చేతిలో ఉందంటే ఇంకా బెస్ట్ రిలీజ్ బ్లాక్ బస్టర్ పక్కా. అండ్ ట్రైలర్ నాకు విపరీతంగా నచ్చింది. అండ్ డైలాగ్స్ రాసిన కృష్ణ నాకు చెప్పాడు సూపర్ వచ్చింది సినిమా అని. అంటే నాకు ఈ సినిమా జెన్యూన్గా మనస్ఫూర్తిగా ఆడాలి అని ఎందుకు కోరుకుంటానంటే, బేబీ రిలీజ్ అయినప్పుడు ఆ టైంలో డైరెక్టర్గా అంటే ఎవరో కొంతమంది మాత్రం ఫోన్ చేసి అప్రిషియేట్ చేసిన వాళ్ళలో ఫస్ట్ అంటే మొదటి 2-3 రోజుల్లో ప్రదీప్ గారు, అశ్వత్ కాల్ కాల్ చేసి సినిమా ఎంత బ్యూటిఫుల్ ఉంది అనేది చెప్పాడు ఆ టైంకి. అంటే తను ఆల్రెడీ అప్పటికి ప్రూవ్డ్ డైరెక్టర్. సో అర్థమైపోతుంది, అంటే ఒక డైరెక్టర్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు తను. ఎప్పుడూ కలవలేదు చెన్నైకి వెళ్ళినప్పుడు కూడా. ఈసారి నేను కలవడం చాలా ఆనందంగా ఉంది బ్రదర్. అండ్ తెలుగులో మీరు ఆల్రెడీ డెబ్యూ చేశారు, ఇది ఆల్రెడీ ఒక హిట్ కొట్టున్నారు, ఒక బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ, అనుపమ గారికి, హీరోయిన్ అందరికీ all the best. Thank you so much.